కళాకారులకు తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. శ్రీకృష్ణదేవరాయ సమితి ఆధ్వర్యంలో ఒంగోలులోని స్థానిక సిబిఎన్ రీడింగ్ రూమ్ ఆవరణలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సమితి అధ్యక్షులు మద్దాల నరసింహారావు అధ్యక్షత వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమానికి పొన్నూరు వెంకట శ్రీనివాసులు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వంలో కళాకారుల కోసం ఎన్టీఆర్ కళాక్షేత్రం నిర్మించడం జరిగిందని తెలియజేశారు. తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం కళాక్షేత్రాన్ని పార్టీ నేతలకు కట్టబెట్టి వ్యాపారంగా మార్చారని ఆరోపించారు. తిరిగి ఎన్టీఆర్ కళాక్షేత్రాన్ని పేద కళాకారుల కోసం అందుబాటులో ఉంచుతామని పేర్కొన్నారు. ఇల్లు లేని కళాకారులకు ఇళ్ల పట్టాలు అందించడంతో పాటు పెన్షన్ కూడా ఇస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం సన్మాన గ్రహీత ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావును కళాకారులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా గాయని గాయకులు ఆలపించిన సినీ భక్తి గీతాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అర్థమైంది మీరు. అక్కినేని కళా పరిషత్తు అధ్యక్షులు కలకుంట కృష్ణయ్య గారు వారు కూడా వచ్చి thank you sir సత్కారం చేస్తూ ఉన్నారు మన నరసింహరావు గారు. మలగా రమేష్ చెయ్యి నున్న చెన్నమ్మ గారు కూడా కళాకారులు ఇటువంటి వీరికి చీరల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి దామచర్ల జనార్దన్ రావు గారికి మరొక
ఒక్కొక్కరు కళాకారుల దగ్గరికి వచ్చేసేయండి. ఇర్మియా గారు గారు శెట్టి రతయ్య గారు, బేబీ గారు అంటే బి ఆల్వేస్ బ్యూటిఫుల్, ఎక్కడ చెక్కు చదవ. శ్రీనివాస్ గారు సీనియర్ అంటే నాగమణి శ్రీనివాస్ ఇద్దరే ఒకేసారి. కోటేశ్వరరావు గారు సౌండ్ సిస్టమ్ మదర్ నరసింహ గారు, వెంకట్ గారు ఆనందింపజేసినటువంటి నాగమణి గారు, లక్ష్మీ తులసి గారు, అద్భుత పంతులు గారు. అసలు చూడండి, అతని ఫేస్ శ్రీకృష్ణదేవరాయలాగా ఉంటుంది. ఆ తొడగడు వెడగడు నిస్వార్థంగా. ఆ నరసింహరావు గారు, ఇది వెళ్ళి విరిసినటువంటి ఉప్పొంగినటువంటి పాలు పొంగి లక్ష్మీ తులసి చెప్పనవసరం లేదు, మన గొంతు వినపడింది.
శ్రీకృష్ణదేవరాయ సేవా సమితి సందర్భంగా మన నరసింహరావు గారు పోయిన వారం పెట్టారు, ఖచ్చితంగా సివిఎన్ రూమ్కి రావాలి, మేము చిన్న సన్మానం చేసుకోవాలని చెప్పేసి పోయిన వారం పెట్టారు. పోయిన వారం నాకు అనుకోకుండా హైదరాబాద్లో ఉండటం వల్ల మళ్ళా ఈరోజు శనివారం మళ్ళీ మార్చి పెట్టి మన ఎంపీ గారిని కూడా రమ్మన్నారు. ఎంపీ గారు రేపు వస్తారు కావాలా, ఆయన ఊళ్ళో లేకపోవటం వల్ల ఆయన రాలేకపోయారు. అయినా కూడా ఈరోజు ఏదైతే శ్రీకృష్ణదేవ సేవా సమితి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన నరసింహరావు గారికి, మన శ్రీని గారికి, అదేవిధంగా ఎంతోమంది ఈ కళాకారులు, కమిటీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఏది అవసరం ఉన్నా కూడా తప్పకుండా కూడా మీకు అన్ని విధాలుగా కూడా మీకు అండగా తోడుగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఒకసారి మనం ముఖ్యంగా ఆలోచించుకుంటే మనకి పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు తెలుగుదేశం పార్టీ టైంలో ఎన్టీఆర్ కళాక్షేత్రం అనే దాన్ని దాన్ని అన్నీ కూడా చేసి దానికి ఖర్చు పెట్టి దానికి ఒక కళాకారులకి అంకితం కోసం ఆ రోజు కళాకారులు అడిగితే వాళ్ళ కోసం అని చెప్పేసి దానికి రూపురేఖలు మార్చి బాగా ఒక థియేటర్ రూమ్ చేశాం. దాన్ని ఐదు సంవత్సరాలు వ్యాపారంగా మార్చారు. వ్యాపారంగా మార్చి పార్టీ వాళ్ళకి ఒకరికి మన కళ్యాణ మండపాలు ఎట్లయితే లీజుకు తీసుకుంటారో దాన్ని లీజుకు తీసుకొని దాన్ని వ్యాపారాలు చేసి ఈ కళాకారులు ఎంతోమంది పేదవాళ్ళు వీళ్ళంతా కూడా ఆ పేదవాళ్ళ కోసం అని చెప్పేసి మేము ఆ రోజు ఆ పని చేసింది. వాళ్ళకు ఓన్లీ కరెంటు బిల్లు తప్పితే మొత్తం కూడా హాల్ కూడా ఫ్రీ అని చెప్పాము. అలాంటిది ఈరోజు దాన్ని వ్యాపారాలు చేశారు. మళ్ళా కూడా ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది. నిన్నే ఒక మీటింగ్కి వెళ్ళాను అక్కడికి, దాంట్లో కొన్ని సిస్టమ్స్ కానీ ఇవన్నీ కూడా బాగలేవు. రేపు దాన్ని తొందరలోనే ఏ అయితే పోయినాయో దాన్ని అన్నీ కూడా రిపేర్లు చేపించి ఖచ్చితంగా అది కళాకారులకే అంకితం చేస్తాం.